మిమ్మల్ని బెదిరించారట కదా వైస్సార్సీపీ వాళ్ళు, నిజమేనా?
ఎవరు? అవును,
ఎందుకు మీరు ఆ పార్టీలోనే ఉన్నారు, మిమ్మల్ని బెదిరించడం?
నేను ఆ పార్టీలో. వాళ్ళు ఏం చేశారు తెలుసా? నాకు ఏడంటే నేను నా పార్టీ నేను అన్నకు డ్యామేజ్ జరుగుతాను చేసుకుంటా పోయినా, నన్ను తీసుకొని వాళ్ళ అఫీషియల్ హ్యాండిల్స్ లేసి వీడు మన పార్టీకి సంబంధించినటువంటి వాడు కాదు, వీడి మాటలు మీరు నమ్మొద్దు అని చెప్పి వేసుకున్నారు. కొన్ని కాల్స్ ఈ రకరకాలుగా వచ్చినాయి. మనం అన్ని ఫోన్లు ఎత్తాం, అందరికీ సమాధానం చెప్తాం. మనం తప్పు మాట్లాడితే భయపడాలా? మనం ఏమి మాట్లాడినాము, ఏమి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినాము, వాటిని నేను గుర్తు చేస్తున్నా.
ఓకే.
మనకు ఏడ డ్యామేజ్ జరుగుతుంది, మనం పలానా రోజు పలానా టైంలో పలానా సభ మీద మనం పలానా నియోజకవర్గంలో పెట్టిన సభలో ఈ మాట ఈ హామీ ఇచ్చినాము, వీటిని ఒకసారి చూడండి, వీటిని పరిగణలోకి తీసుకోండి అని చెప్పి మాట్లాడిన మాట వాస్తవం. దానికి ఇంకా నిజాలు చెప్తే అట్నే ఉంటుంది.
వైస్సార్సీపీ వాళ్ళంతా కూడా మీ మీద గుర్రుగా ఉన్నారు, మీ వల్ల కూడా పార్టీ నష్టపోవడానికి మీరే పెద్ద కారణం. ఎమ్మెల్యేల దగ్గర నుంచి కూడా చాలామంది, నేను కూడా కొంతమంది మాట్లాడితే, ఓ జర్నలిస్ట్గా నేను మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు కొన్ని విషయాల్లో seemaraja కూడా బాగా మమ్మల్ని డ్యామేజ్ చేశారని ఫీల్ అయ్యారు.
డ్యామేజ్ ఏం, నేను డ్యామేజ్ అయితే నేను షర్మిల చేసిన డ్యామేజ్ కన్నా నా డ్యామేజ్ పెద్దదా చెప్పండి? సొంత చెల్లెలు చేసిన డ్యామేజ్ కన్నా నా డ్యామేజ్ ఏమన్నా డ్యామేజా? రాష్ట్ర ప్రజలకు తెలుసునా నువ్వు చెప్పేది ఏంది? రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారు? ఓడమ్మా సొంత చెల్లెలే కాంగ్రెస్ పార్టీలే పోయిందిరా స్వామి, మనం ఏంది ఇంకా ప్రతి అక్క చెల్లెమ్మకో చెప్తున్నా, ఏం చెప్పేది నువ్వు?
మీరంత మాట్లాడేటప్పుడు నేను కూడా అడుగుతా, ఒక కోటి ముప్పై ఒక్క లక్షల మంది ఓటర్లు ఎట్లా వేశారు? మరి మీరు మీరు చెప్పిన ఈ కారణాలన్నీ చూసుకుంటే మీరు ఒక వందో యాభయో మీరు మీ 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 ద్వారా మీకు బయటకు వచ్చిన జనంలోకి వచ్చింది ఆ కారణాలన్నీ చూసుకుంటే మరి ఇంత జనం ఎందుకు వేశారు ఆయనకి?
వేసారు కదా, సరే వేసారు అనుకుందాం, సరే వేసారు, సరే నేను చెప్తా ఇండియా, నువ్వు చెప్పేది కాదు, నువ్వు ఆ మాట అన్నావు కదా, మరి ఎందుకు వెళ్తలా?
జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు వేశారు? పార్టీకి ఎందుకు వేశారు? మీ పార్టీకి ఎందుకు వేశారు ఆ రోజున? గెలవటం గెలవకపోవటం అనేది తర్వాత సంగతి.
సరే
ఇప్పుడు గతంలో తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా తక్కువ శాతం ఓట్లు ఉన్నాయి.
అవును
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అప్పుడు. ఇప్పుడు అంతే ఉంది, two percent five percent ten percent ఉంటాయి.
ఉంటుంది
కానీ ముగ్గురు కలిసి ఉన్నారు కాబట్టి వచ్చారు అధికారంలోకి. అదే తెలుగుదేశం పార్టీ ఓన్గా కంటెస్ట్ చేస్తుంటే కనుక వచ్చి ఉండేది కాదు కదా.
ఆమెను మా పార్టీ మా పార్టీ మా
మళ్ళీ మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చేదని చెప్పి చాలామంది మీలాంటి వాళ్ళు చెప్తూనే ఉన్నారు మాకు.
మా కాదులే, మా పార్టీ ఆమె నూట ఎనభై గెలుచుందంటావా?
అవును, గెలిచేది అంటున్నారు వాళ్ళు.
గెలుచు వయా స్వామి, నేను ఒకటి చెప్తా వింటావా? వీళ్ళు ఇంత బఫూన్ మాటలు ఎన్ని మాట్లాడతారు మా మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు.
వాళ్ళంతా బఫుల్లేనండి. ఒక మాట చెప్తా seemaraja గారు, లక్ కోటి ముప్పై ఒక్క లక్ష మంది ఎక్కడి నుంచి వచ్చారు?
నేను చెప్పేది నేను చెప్పేది వేసారు కదా, వేసారు, ఓకే, నేను కాదన్నాంలే.
వేశారు.
మరి ఇప్పుడు జగనన్నకు ఎవరైతే ఈ ప్రజలు బటన్ వచ్చినారు కదా, నేను చెప్పేది ఏంది, మా ఆయనే చెప్పినాడు.
ఉమ్.
మరి ఈ అక్క చెల్లెమ్మలు ఎట్ట పోయినారు, ఈ అవతాతలు ఎట్ట పోయినారు, ఈ జగన్ మేనమామ అనేటువంటి వాళ్ళు ఎట్ట పోయినారు, మరి తొలుతగా ఓటు వినియోగించుకున్న వాళ్ళు ఎట్ట పోయినారు, ఏడిపోయినారు వీళ్ళంతా, ఎందుకు గెలిచలేకపోయినారు, ఎందుకు గెలిచలేకపోయినారు ఏమయ్యా? సొంత కొన్ని నియోజకవర్గాల్లో మా పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులకి వీళ్ళకి టికెట్ ఇచ్చే మేము చేయమని పబ్లిక్గా చెప్తే నువ్వు మళ్ళా చెప్తావు. పబ్లిక్గా చెప్పినారు కదా, ఈ క్యాండిడేట్కి టికెట్ ఇచ్చితే మేము చేయము, మేము కూటమికి సపోర్ట్ చేస్తాము అని పబ్లిక్గా చెప్పినారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు మీకు ఇంకా బాగా తెలిసి ఉంటుంది నాకన్నా కూడా.
ఉమ్.
మరి ఏమైంది?